ఈ జాగృత అవస్థలో సుఖదుఖాలకు అతీతమైన ఆనంద స్థితి పొందటమే నిజమైన మెలకువ. అభిన్నమైందేమో తెలియట్లేదు, భిన్నమైందేమో తెలుస్తుంది. నిద్రేగా. పరమాత్మే జగత్తయ్యాడు, పరమాత్మే జగత్తును చూస్తున్నాడు, పరమాత్మనే పరమాత్మగా తెలుసుకుంటున్నాడు అంతే. పడుతున్న దానితో కాకుండా ఎరుక దాకా మనం మన ఎరుకని సాధించగలిగితే ఈ జీవనానికి సాఫల్యత అని. ప్రపంచం వచ్చినా కానీ ప్రపంచంలో తలమునకలు దాంతో తాదాత్మ్య చెందకుండా కొద్దిగా స్పృహ కలిగి ఉండి నిస్పృహ లేకుండా ఒక నిశితంగా గమనించినట్టయితే ఎరుక కూడా అనుభవంలోకి వస్తుంది.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే
స్వామి. sadguru శ్రీ శివానందమూర్తి భగవాన్ వారు ఒక చోట ఒక సందేశం చెప్తున్నారు స్వామి. నీ గురించి నీకు తెలియడమే నిజమైన మెలకువ, నీకు కేవలం ప్రపంచం మాత్రమే తెలిస్తే అది నిద్రతో సమానమే అంటున్నారు స్వామి. ఎట్లా అర్థం చేసుకోవాలి స్వామి? ప్రపంచాన్ని చూడకుండా పరమాత్మను చూడలేము అన్నారు. పరమాత్మను చూడకుండా ప్రపంచాన్ని చూడలేకపోవడమే జ్ఞానం.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. కృష్ణం వందే జగద్గురు. సద్గురుదేవుళ్ళు ఏమంటున్నారంటే, నీ గురించి నీకు తెలియటమే నిజమైన మెలకువ అన్నారు. ప్రపంచం గురించి తెలియటం కేవలం నిద్రే అన్నారు. ఇక్కడ ఏం లేదు. నిద్ర అంటే ఏం చెప్పండి? నా గురించి తెలియట్లే, జగత్తు గురించి తెలియట్లే, ఈశ్వరుడు గురించి తెలియట్లే, మూడు తెలియట్లేదు. ఇదే నిద్ర అంటే. తెలియటం అనేది ఏంటంటే దాని పరమార్థం, దాని అర్థం తెలియటం, అదొకటి. ఇకపోతే నిద్ర అన్నది అర్థం. ఇకపోతే ఈ జాగృత అవస్థలో ప్రపంచం తెలుస్తూనే ఉంది, తర్వాత నాకు నేను తెలుస్తూనే ఉన్నాను, ఈశ్వరుడు గురించి మనకి ఓ సమాచారం, మూడు తెలుస్తున్నాయి. ఇది తెలియటం కాదు. ఒకటేమో ఈ మూటికి అభేదం అనేది ఒకటి జ్ఞానచక్షువులకనే మనోనేత్రానికి తెలియాలి. అది అంటే జగత్తు జీవుడు ఈశ్వరుడు అభేద స్థితి. అంటే ఈశ్వరుడే నేనయ్యా, ఈశ్వరుడే ప్రపంచమైంది, ఈశ్వరుడు ఈశ్వరుడే. ఇది మెలకువ. ఇకపోతే రెండోది, నిద్రలో మనకేం తెలియట్లేదు, దుఃఖం తెలియట్లేదు, సుఖము తెలియట్లేదు. సరే, జగత్తు ఈశ్వరుడు వదిలిపెట్టినా నిద్రలో జగత్తు తెలియట్లేదు అంటే బాధ, సుఖ దుఃఖాలు రెండు లేవు, ఒక ఆనందమైన స్థితి వస్తుంది. ఇప్పుడు మనకి మెలకువలో సుఖ దుఃఖాలు ఉన్నాయి, ఆద్యంతాలు దుఃఖం ఉంది, ఇది తెలుస్తూనే ఉంది, బాధ ఉందిగా. కాబట్టి ఆనందం తెలియలేదు మనకి. ఈ మెలకువలో, మెలకువ అంటే అర్థం ఏమిటి అంటే తెలియని స్థితి కాదు ఇక్కడ. అంటే నిద్రలో సుఖ దుఃఖాలు తెలియని స్థితి కాదు, తాత్కాలికంగా తెలియట్లేదు. కానీ తాత్కాలికంగా తెలియట్లేదు అంటే దాన్ని శాశ్వతంగా తెలుసుకోవచ్చు, ఏం పర్లేదు. తెలియని స్థితి ఒకటి ఉంది అంటే తెలుసుకునే స్థితి అవకాశం ఉందనే కదా. అది అప్రయత్నంగా పోయింది, అప్రయత్నంతో కూడా పోగొట్టుకోవచ్చు. అప్రయత్నంగా పోయింది, ప్రయత్నంతో పోగొట్టుకోవచ్చు. అది సంకేతం. కాబట్టి ఈ జాగృత అవస్థలో సుఖ దుఃఖాలకు అతీతమైన ఆనంద స్థితి పొందటమే నిజమైన మెలకువ. మెలకువ అంటే మేలుకొనడము అనే మాటకు అర్థం అది. ఇకపోతే మెలకువ, నిద్ర అంటే తన గురించి తనకి తెలియటం, అంటే తన స్వరూపం గురించి తన స్వరూప జ్ఞానమే నిజమైన మెలకువ అని సద్గురుదేవులు మనకి వివరణ చేస్తున్నారు. రెండో మాటలో కేవలం ప్రపంచం గురించి మాత్రమే తెలిస్తే అది నిద్రే. అంటే ఇప్పుడు మనకేంటంటే జాగృత అవస్థలో ప్రపంచం తెలుస్తూనే ఉందిగా, ప్రపంచం తెలుస్తూనే ఉందిగా. ఇప్పుడు క్లాసులో పాఠాలు చెప్పేటప్పుడు అతన్ని ఏదైనా అడిగితే చెప్పకపోతే ఏ నిద్రపోతున్నావా అంట, అర్థం కాకపోతే తెలియకపోతే నిద్రేది. అట్లానే కేవలం ప్రపంచం గురించే తెలుస్తుంది, ఇంకా రెండు తెలియట్లేదు. తను తన లోపల ఉన్న పరమాత్మ గురించి రెండు తెలియట్లేదు, మూటిలో రెండు తెలియట్లేదు, ఒకటే తెలుస్తుంది. ఈ తెలియటం ఏముంది? తర్వాత ప్రపంచం తనకి భిన్నంగా ఉంది. ఈ తనలో ఉన్న జ్ఞానం అనండి లేదా పరమాత్మ అనండి, తనకు అభిన్నంగా ఉన్నాయి. అభిన్నమైందేమో తెలియట్లేదు, భిన్నమైందేమో తెలుస్తుంది. నిద్రేగా.
ఇప్పుడు మెలకువ రాగానే ప్రపంచం తెలుస్తుంది, నిద్రపోగానే ప్రపంచం తెలియట్లేదు. నిద్రలో కూడా నా గురించి నాకు తెలియట్లేదు, మెలకువలో కూడా నా గురించి తెలియట్లేదు, ఎప్పుడూ తెలియట్లేదు. తెలియాలి కదా. ఇది రెండు. ఈశ్వరుడే జగత్తుగా జీవుడుగా మారాడు. నిన్న మనం చెప్పుకుంటున్నట్టుగా శివుడు పరమాత్మే జగత్తయ్యాడు, పరమాత్మే జగత్తును చూస్తున్నాడు, పరమాత్మనే పరమాత్మగా తెలుసుకుంటున్నాడు. అంతే, మూడే. ఇక్కడ ఎరుక, మనకి ఎరుక ఉంది కదా, కాన్షియస్నెస్, ఎరుగుబడిన ప్రపంచం ఉంది కదా, మరి ఎరుగుతున్నవాడు ఒకడు ఉన్నాడు కదా. అంటే ఎరుక, ఎరుగబడినది ఏదన్నా కానివ్వండి, ఎరుగుతున్నవాడు, ఈ మధ్యలో ఉన్నవాడు, ఎరుగుతున్నవాడు, ఎరుకకి ఎరుగుపడుతున్న దానికి మధ్య ఎరుగుపడుతున్నవాడు ఉన్నాడు. ఇప్పుడు మరుగున ఉన్నాడు. అది తెలియటమే ఒకటి. రెండోది, ఇప్పుడు మనకేమన్నాం, ప్రపంచాన్ని చూస్తున్నాం అనుకుంటున్నాం కానీ పరమాత్మను చూస్తున్నాం అన్న దృష్టి లేదు. పరమాత్మ ప్రపంచము వేరు కాదు, పరమ ఆత్మే ఓ ప్రపంచం అనే ఒక చిన్న అంశంగా అయింది అంతే, తెలుసుకోవచ్చు. లేదు, ప్రపంచమే పరమాత్మను తెలుసుకున్నా పర్లేదు, అది తెలియదు. ఇదంతా జ్ఞానం. మెలకు అనే మాటకు అర్థమే. అప్పుడు మనం ఏదైతే కోరుకుంటున్నామో ఈ ప్రపంచంలో శాంతి సమానత్వము అప్పుడు వస్తాయి, అప్పటిదాకా రా. అప్పుడే కుటుంబ వ్యవస్థ, జీవనం అనండి, మీరు ఏ వ్యవస్థలైనా వ్యవస్థ అంటూ ఉంటే మొత్తం మొత్తం పరిపూర్ణమైన సమూలమైన మార్పు కేవలం పరమాత్మ ప్రపంచము వేరు కాదు. అందరూ పరమాత్మని ఆరాధిస్తున్నాం, గౌరవిస్తున్నాం. ప్రపంచాన్ని అదే ప్రపంచమైన ఒక చక్కటి స్పృహ కలిగితే ఇది నిజమైన మెలకువ, అదే నిజంగా మేలు కొలుపు, మేలుకి కొలుపు అని సద్గురుదేవులు మనకి అద్భుతంగా చెబుతున్నారు. కాబట్టి ఒకటి. రెండోది, ప్రపంచాన్ని తెలుసుకొని పరమాత్మను తెలుసుకోకపోవటం అంటే అర్థం ఏంటంటే, ఎరుక తర్వాత ఎరుగుబడింది ఉంది కదా, ఎరుగుబడింది అంటే ఈ ప్రపంచం. ఎరుక లేకుండా ఎరుగుబడింది ఉంటుందా? ఎరుగుతున్నవాడు ఉంటాడా? ఎరుగుతున్నవాడు ఎరుగబడింది ఒకేసారి వస్తున్నాయి, ఎరుకలో భాగమే అది. ఎరుక, ఎరుగబడింది, ఎరుగుబడుతున్నవాడు మూడు ఒకటే కదా. కాబట్టి ఎరుక యొక్క ప్రపంచాన్ని తెలుసుకోవడం నిజమైన మెలకువ అంటే అర్థం ఏమిటి? ప్రపంచాన్ని తెలుసుకుంటున్నా పరమాత్మను తెలుసుకోవట్లేదు అంటే అర్థం ఏమిటి అంటే, ఎరుక వచ్చాకనే కదా ప్రపంచం వచ్చింది, నువ్వు ఎరుక వచ్చాకనే వచ్చింది కదా. కాబట్టి ప్రపంచం వచ్చినా కానీ ప్రపంచంలో తలమునకలు దాంతో తాదాత్మ్య చెందకుండా కొద్దిగా స్పృహ కలిగి ఉండి నిస్పృహ లేకుండా ఒక నిశితంగా గమనించినట్టయితే ఎరుక కూడా అనుభవంలోకి వస్తుంది. ఎరుగుబడుతున్న దానితో పాటుగా ఎరుక కూడా అనుభవంలోకి వస్తుంది. ఎందుకంటే ఎరుకకి భిన్నంగా ఎరుగుబడుతున్నది ఎప్పటికీ ఉండలేదు, అసాధ్యం. అది ఏక ప్రక్రియ. అందులో అంతర్లీనంగా ఎరుగుబడుతున్నవాడు ఉంటాడు, అది తెలియటం పెద్ద కష్టం కాదు. కాబట్టి ఎరుగుబడుతున్నది ఒక్కదానితో మనం ఉండటం అది పాక్షికమైన జ్ఞానమే, పూర్ణ జ్ఞానం కాదు. పూర్ణ జ్ఞానము అంటే ఎరుకలేని ఎరుగుబడుతున్నదే లేదు, అది ఏదన్నా కానివ్వండి. కాబట్టి ఎరుగుబడుతున్న దానితో కాకుండా ఎరుక దాకా మనం మన ఎరుకని సాధించగలిగితే ఈ జీవనానికి సాఫల్యత అని సద్గురుదేవులు అనుగ్రహం చేశారు. sadguru శివానంద గురుదేవుల పాద పద్మాలకు ప్రణమిలుతూ భారత్ మాతకు జై.